Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ వచ్చేసరికి topic number twenty eight, class number forty one. అంటే ఇంతవరకు మనం ఫార్టీ వీడియోస్ అనేవి కంప్లీట్ చేసాం. సో టోటల్గా మనకి ఫిఫ్టీ టాపిక్స్ చెప్పుకుంటున్నాం ఈ సిరీస్లో. ఈ ఫిఫ్టీ టాపిక్స్ని మనం హండ్రెడ్ వీడియోస్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అందులో మనకి ఫార్టీ వీడియోస్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఈ వీడియో వచ్చేసరికి ఫార్టీ వన్. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. So Learn G K with Anji YouTube ఛానల్లో ప్లేలిస్ట్లో ఫ్రీ జీకే కోర్స్ అని చెప్పి మనం ఒక ఫోల్డర్లో ఒక ఆర్డర్ ప్రకారం మీకు ఈ వీడియోస్ అనేవి ఉంటాయి. సో ఒక ఆర్డర్ ప్రకారం కానీ మీరు చూస్తే మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో ఇంతవరకు మనం ట్వంటీ సెవెన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి twenty eighth topic formation dates of Indian states అనమాట. సో ఈ టాపిక్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందు సో ట్వంటీ సెవెంత్ టాపిక్లో నేను మీకు అడిగిన క్వశ్చన్స్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లా. సో విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లా వచ్చేసరికి మనకి విశాఖపట్నం జిల్లా. సో సెకండ్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో అరకు అనే వేసవి విడిది కేంద్రం ఏ జిల్లాలో ఉంటుంది? సో అల్లూరి సీతారామరాజు జిల్లా. అంటే ఈ టాపిక్ సంబంధించి నేను మీకు చెప్పకపోయినా మీరు సో మీరు వీటిని పెట్టవచ్చు. ఎందుకంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను ఎంపీ ప్రీవియస్ వీడియోలో ఎంపీ ఏపీకి సంబంధించి లోక్సభ సీట్స్ చెప్పినప్పుడు సో ఇరవై ఐదు ఇరవై ఆరు జిల్లాలకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఉన్నాయి. అందులో మనకి అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం ఈ రెండు జిల్లాలకి కలిపి ఎంపీ ప్లేస్ వచ్చేసరికి అరకు అని చెప్పాను. సో అరకు ఎక్కడ ఉంటుందంటే మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఉంటుంది. సో దీనికి మనకి అరకు అనే వేసవి విడిది కేంద్రం హిల్ స్టేషన్ ఎక్కడ ఉంటుందంటే మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా. సో ఈ వీడియోలో వచ్చేసరికి రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల పరిణామ క్రమం గురించి చూద్దాం. అసలు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, సో ప్రస్తుతం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, సో పదిహేనో రాష్ట్రం ఏంటి, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన టయానికి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, సో కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రాలు ఏంటి, ఎన్నో రాష్ట్రంగా ఏ సంవత్సరంలో ఏర్పడ్డాయి. ఇది చాలాసార్లు ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్స్ అడిగారు. భారతదేశంలో ఏర్పడ్డ ఇరవై రెండో రాష్ట్రం ఏంటి, ఇరవై ఐదో రాష్ట్రం ఏంటి, సో ఇరవై ఐదో రాష్ట్రం పేరు ఇచ్చి ఏ రా ఏ సంవత్సరంలో ఏర్పడింది. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ క్వశ్చన్స్ అనేవి మనకి ఎగ్జామ్స్లో వచ్చినాయి. సో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. సో వీటిని ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అని చెప్పే ముందు అసలు ఫ్లో చార్ట్ పరంగా మీకు ఒక ఐడియా ఇస్తాను. సో దీని గురించి చాలా డీటెయిల్గా ఉంటుంది, మీకు హిస్టరీలో వస్తుంది, పాలిటీలో వస్తుంది. సో ఇక్కడ మీకు అర్థమయ్యేలాగా లైట్గా మీకు ఎక్స్ప్లెయిన్ ఒక ఫ్లో చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అసలు ఫస్ట్ భారతదేశాన్ని బ్రిటిష్ ప్రభుత్వ పాలనలో ఉన్న ప్రాంతాలు, స్వదేశీ సంస్థానాలు ఇలా రెండు రకాలుగా ఉండేవి. స్వదేశీ సంస్థానాలు అంటే ఒక రాజు పరిపాలించుకున్నప్పటికీ కూడా సో వాళ్ళ యొక్క పూర్తి అధికారాలు ఎవరి కంట్రోల్లో ఉండేవంటే సో బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లోనే ఉండేవి. సో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మనకి ఇండిపెండెన్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారు కదా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంకి. సో ఆ టైంకి వచ్చేసరికి మనకి ఏబిసిడి అనే రాష్ట్రాలు ఉన్నాయి. ఈ స్వదేశీ సంస్థానాలు ఐదు వందల యాభై రెండులో కూడా సో మనకి ఐదు వందల ఈ బ్రిటిష్ వాళ్ళు మన independence nineteen forty seven independence చట్టం ఉంది కదా, భారత ప్రభుత్వ చట్టం. సో ఈ భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన ఇండియాకి ఇండిపెండెన్స్ ఇచ్చిన తర్వాత సో ఏదైతే ఈ బ్రిటిష్ ప్రభుత్వ పాలనలో ఉన్న ప్రాంతాలన్నింటినీ ఇండియాలో కలిపేశారు కదా. సో అలా మనకి స్వదేశీ సంస్థానాలు ఐదు వందల యాభై రెండులో కూడా మన భారతదేశంలో ఐదు వందల నలభై తొమ్మిది సంస్థానాలు విలీనం అయిపోయినాయి. సో దాని తర్వాత ఒక మూడు సంస్థానాలు కాశ్మీర్ కావచ్చు, జునాగఢ్ కావచ్చు, హైదరాబాద్. సో దాని తర్వాత కూడా అవన్నీ విలీనం అయిపోయినాయి. సో దాని తర్వాత ఇండిపెండెన్స్ టైంకి మన భారతదేశంలో ఏబిసిడి, సో ఈ part A, part B, part C, part D రాష్ట్రాలు, సో రాష్ట్రాలని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేశారు. సో దాని తర్వాత ఏం జరిగిందంటే మనకి ఈ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఎస్కే తార్ కమిషన్ అనేది వేశారనమాట. ఫస్ట్ నుంచే మనకి తెలుగు మాట్లాడే ప్రజలకి ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సో ఐఎన్సీ టైంలోనే మనకి నైన్టీన్ థర్టీన్ ఆ టైంలోనే మన వాళ్ళు ఆంధ్రులు డిమాండ్ చేస్తున్నారు. సో అలా మనకి ఒక కమిషన్ అనేది వేశారు, ఎస్కే తార్ కమిషన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో. సో ఈ ఎస్కే తార్ కమిషన్ ఏం చెప్పింది అంటే, సో ఏదైతే ఈ భాషల పరంగా రాష్ట్రాలని డివైడ్ చేయొద్దు అని చెప్పింది. సో పరిపాలనా సౌలభ్యం పరంగా రాష్ట్రాలని డివైడ్ చేయండి అని చెప్పి ఎస్కే తార్ కమిషన్ కానీ, సో దాని తర్వాత వచ్చినటువంటి అదే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో J V P commission, so Jawaharlal Nehru, Vallabhbhai Patel, Pattabhi Sitaramayya, ఇందులో ముగ్గురు ఉంటారు. సో ఈ కమిషన్ కూడా మనకి పరిపాలనా సౌలభ్యంగానే సో రాష్ట్రాన్ని డివైడ్ చేయాలి, సో భాషల పరంగా డివైడ్ చేయొద్దు అని చెప్పారు. సో దాని తర్వాత మనకి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో గొల్లపూడి సీతారామ శాస్త్రి ఆమరణ నిరాహార దీక్ష చేయటం వల్ల సో తను మళ్ళీ తర్వాత విరమించుకున్నారు. సో దాని తర్వాత మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ టూలో పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష చేసి చనిపోవటం వల్ల, సో దాని తర్వాత మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో సో ఇక్కడ ఇక్కడ పొట్టి శ్రీరాములు నిరాహార దీక్ష తర్వాత సో చాలా ప్రాబ్లమ్స్ రావటం వల్ల సో నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో మళ్ళీ ఆ కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసింది, సో వాంచు కమిటీ. సో ఆ కమిటీ నివేదిక ప్రకారం మనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది nineteen fifty three October first. So ఇలా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటం వల్ల సో మిగతా రాష్ట్రాల్లో ఏదైతే ఆ భాషలకు సంబంధించి మాట్లాడే ప్రజలు సో మాకు కూడా సపరేట్గా స్టేట్ కావాలని డిమాండ్ చేయటం వల్ల సో తర్వాత మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఫజల్ అలీ కమిషన్ని నియమించారు. సో ఈ ఫజల్ అలీ కమిషన్ మనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో నివేదిక సమర్పించి సో వీళ్ళు ఏం చెప్పారంటే సో ఒక భాషా ప్రాతిపదికనే కాకుండా సో అన్నిటిని బేస్ చేసుకొని సో ఐక్యత భద్రత పరంగా కావచ్చు, సో అన్నిటిని బేస్ చేసుకొని ఏబిసిడి రాష్ట్రాలను క్యాన్సిల్ చేసి సో ఒక పదహారు రాష్ట్రాలు ఒక మూడు కేంద్రపాలిత ప్రాంతాలుగా డివైడ్ చేయొచ్చు అన్నట్టు ఈ నివేదిక ఇచ్చిందనమాట. సో దాని తర్వాత ఏం చేశారంటే ఈ నైన్ పంతొమ్మిది వందల యాభై ఆరు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం చేసి సో ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో సో భారతదేశంలో ఏవైతే part A, part B, part C, part D రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో సో వీటిని తొలగించేసి పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే టైం తర్వాత సో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ టైంకి మన భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు పద్నాలుగు రాష్ట్రాలు మరియు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలుగా డివైడ్ చేశారు. సో ఆ పద్నాలుగు రాష్ట్రాలు కాస్త ఇప్పుడు భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అయినాయి. సో కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసరికి ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు అయినాయి. సో ఏ రాష్ట్రాలు ఎప్పుడెప్పుడు ఏర్పడ్డాయి సో అనేది మనం చూద్దాం. సో దానికంటే ముందు ఇది మీకు ఒక ఫ్లో చార్ట్ రూపంలో. సో ఫస్ట్ మనకి స్వదేశీ సంస్థానాలు ఉండేవి, ఐదు వందల యాభై రెండు స్వదేశీ సంస్థానాలు. సో అందులో మనకి అదంతా ఒక స్టోరీ, నేను మళ్ళీ దాన్ని సపరేట్ ఒక వీడియో చేస్తాను, మీకు ఎగ్జాంపుల్ అర్థం అవడం కోసం చెప్తున్నా. సో భారతదేశం ఇలా బ్రిటిష్ ప్రభుత్వ పాలనలో ఉన్న ప్రాంతాలు ఉండేవి, స్వదేశీ సంస్థానాలు ఉండేవి. సో రెండింటిని విలీనం చేసి తర్వాత part A, part B, part C, part D రాష్ట్రాలు. సో ఇండిపెండెన్స్ వచ్చిన టైంకి తర్వాత ఇలా ఫోర్ పార్ట్స్గా ఉండేవి. సో దాని తర్వాత మనకి S K Dhar commission, J V P commission, ఇలా రెండు కమిషన్ కమిటీలు ఏర్పడ్డాయి. సో దాని తర్వాత మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. సో తర్వాత మళ్ళీ అందరూ డిమాండ్ చేయటం వల్ల సో మళ్ళీ ఫజల్ అలీ కమిషన్, సో ఆ కమిషన్ నివేదిక ప్రకారంగా సో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం చేసి సో ఏడవ ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భారతదేశంలో ఉన్న ప్రాంతాలు అన్నింటినీ కూడా పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. అయితే ఈ పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాల తర్వాత ఇప్పుడు ప్రస్తుతం రీసెంట్గా మనకి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు ఉండేవి. సో దాని తర్వాత ఏం చేశారు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏదైతే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఉందో సో ఇది మనకి టూ థౌజండ్ నైన్టీన్లో రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విడిపోయింది కదా. సో అప్పుడు మనకి ఎన్ని అవుతాయి, సో ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు కాస్త తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు అయినాయి. రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ తగ్గిపోయింది కాబట్టి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మాత్రమే ఉంటాయి. అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉండేవి. సో అదే టూ థౌజండ్ నైన్టీన్లో దాద్రా నగర్ హవేలీ మరియు డామన్ అండ్ డయ్యూ, సో ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలని కలిపేసి ఒకటే కేంద్రపాలిత ప్రాంతంగా కలిపేశారు కాబట్టి ఈ తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు కాస్త ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు అవుతాయి. అంటే ప్రస్తుతం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఎలా గుర్తుపెట్టుకోవాలని నేను చెప్పిన మొట్టమొదటి వీడియో మీకు చూసుంటారు. సో అక్కడ ఒక క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు మనకి ఈ పద్నాలుగు రాష్ట్రాల తర్వాత మనకి భారతదేశంలో కొత్తగా ఏ ఏ రాష్ట్రాలు ఎన్నో రాష్ట్రంగా ఏ ఏ సంవత్సరంలో ఏర్పడ్డాయి అనేది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. సో దీన్ని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడం కోసం సో నైన్టీన్ సిక్స్టీన్ సిక్స్టీస్లో ఏమేమి రాష్ట్రాలు ఏర్పడ్డాయి, సెవెంటీస్లో ఏమేమి రాష్ట్రాలు ఏర్పడ్డాయి, ఎయిటీస్, టూ థౌజండ్ అంటే ఇక్కడ nineteen sixty, nineteen seventy, nineteen eighties, తర్వాత నైన్టీన్ నైంటీస్లో ఏం లేవు, టూ థౌజండ్ ఇయర్లో. సో సిక్స్టీస్లో ఇయర్స్ వచ్చేసరికి sixty, sixty three, sixty six. So ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సిక్స్టీకి త్రీ యాడ్ చేస్తే సిక్స్టీ త్రీ. సో దాని తర్వాత మనకి సిక్స్టీ సిక్స్. సో ఇక్కడ చూడొచ్చు. సో ఇలా మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత మనకి సెవెంటీస్లో చూసుకున్నప్పుడు seventy one, seventy two, seventy five. ఎయిటీస్లో చూసుకున్నప్పుడు మీరు ఇక్కడ ఒకే ఒక ఇయర్ గుర్తుపెట్టుకోవాలి, eighty seven. So first years గుర్తుపెట్టుకుంటే సో దాని తర్వాత అక్కడ ఏ రాష్ట్రం ఉంది అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో టూ థౌజండ్లో చూసుకున్నప్పుడు two thousand, two thousand fourteen. So ఇది ఫస్ట్ ఇయర్స్ ప్రాక్టీస్ చేయండి. So nineteen sixties, seventies, eighties, two thousand. సిక్స్టీస్లో వచ్చేసరికి sixty, sixty three, sixty six. సెవెంటీస్లో వచ్చేసరికి సెవెంటీ వన్లో ఏర్పడింది, సెవెంటీ టూలో, సెవెంటీ ఫైవ్లో. ఎయిటీస్లో వచ్చేసరికి ఎయిటీ సెవెన్, టూ థౌజండ్లో వచ్చేసరికి టూ థౌజండ్ ఉంది, టూ థౌజండ్ ఫోర్టీన్ ఉంది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సో మ్యాప్లో నేను మీకు ఫస్ట్ పార్ట్లో ఫస్ట్ స్టేట్ చెప్పింది మీకు గుజరాత్. అంటే ఇక్కడ నైన్టీన్ సిక్స్టీస్లో అన్నప్పుడు nineteen sixty, sixty three, sixty six వస్తుంది కదా. అలా సిక్స్టీ త్రీలో మనకి ఏర్పడ్డ పదిహేనవ రాష్ట్రం మనకి గుజరాత్. అంటే అక్కడ ఫస్ట్ స్టేట్ మీకు ఏం చెప్పాను, ఫస్ట్ పార్ట్లో గుజరాత్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ మనకి రాష్ట్రాలు ఏర్పడ్డ పదిహేనవ రాష్ట్రం ఏంటంటే మనకి గుజరాత్ ఫస్ట్. సో చిట్ట చివరి రాష్ట్రం తెలంగాణ అని అందరికీ తెలుసు, ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా మనకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. సో ఫస్ట్ లాస్ట్ మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత మనకి రౌండ్ ఫిగర్ తీసుకుంటే పదిహేనో రాష్ట్రం, ఇరవయో రాష్ట్రం, ఇరవై ఐదో రాష్ట్రం, ఇలా సపరేట్ గుర్తుపెట్టుకోండి. పదిహేను, ఇరవై, ఇరవై ఐదు. సో పదిహేను రాష్ట్రం ఏం చెప్పాను నేను, సో గుజరాత్ అని చెప్పాను. అదేవిధంగా లాస్ట్లో ఉండే ఇరవై ఐదో రాష్ట్రం కూడా జీతోనే స్టార్ట్ అవుతుంది, అంటే ఇది గోవా, ఇది మనకి గుజరాత్. సో ఈ ఇర ఈ ఇరవయో రాష్ట్రం ఏంటంటే మనకి త్రిపుర. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, త్రిపుర. సో ఒకటే టాపిక్ని డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో చదివినప్పుడు మనకి సో కన్ఫ్యూజన్ లేకుండా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ మీరు ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి. సిక్స్టీస్లో sixty, sixty three, sixty six, సెవెంటీస్లో seventy one, seventy two, seventy five, ఎయిటీస్లో eighty seven, two థౌజండ్లో two thousand, two thousand fourteen. So అందులో మనకి ఫస్ట్ ఏంటి లాస్ట్ ఏంటి అనేది తెలుసు. సో ఫస్ట్ ఏంటి మనకి గుజరాత్, ఏ ఇయర్ సిక్స్టీస్లో వస్తుంది, నైన్టీన్ సిక్స్టీ. సో లాస్ట్ ఏంటి మనకి టూ థౌజండ్లో అన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇరవై తొమ్మిదవ రాష్ట్రం తెలంగాణ ఏర్పడింది అని తెలుసు. సో దాని తర్వాత రౌండ్ ఫిగర్ మనం ఏం చెప్పుకున్నాం, పదిహేనో రాష్ట్రం ఏంటి, ఇరవయో రాష్ట్రం ఏంటి, ఇరవై ఐదో రాష్ట్రం ఏంటి. పదిహేనో రాష్ట్రం జీతో స్టార్ట్ అయింది గుజరాత్. సో లాస్ట్ ఇరవై ఐదో రాష్ట్రం కూడా జీతో స్టార్ట్ అవుతుంది గోవా. సో మధ్యలో మనకి త్రిపుర గుర్తుపెట్టుకోండి, త్రిపుర ఇరవయో రాష్ట్రంగా మనకి త్రిపుర ఏర్పడింది. సో దాని తర్వాత మనకి పదిహేను తర్వాత పదహారవ రాష్ట్రంగా నాగాల్యాండ్, పదిహేడవ రాష్ట్రంగా హర్యానా. సో మ్యాప్ పాయింటింగ్ ఇమాజినేషన్ చేసుకొని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సిక్స్టీస్లో sixty, sixty three, sixty six, first Gujarat, తర్వాత నాగాల్యాండ్, తర్వాత హర్యానా. సో ఎంతవరకు కంప్లీట్ అయిన తర్వాత సెవెంటీస్లో మీకు eighteenth state Himachal Pradesh. Nineteen seventies అనగానే మనకి seventy one, seventy two, seventy five గుర్తు రావాలి. So nineteen seventy one, seventy one reverse చేస్తే సెవెంటీన్, సెవెంటీన్ తర్వాత వచ్చే నెంబర్ ఎయిటీన్. ఈ ఎయిటీన్త్ స్టేట్ మనకి ఎయిట్ అనగానే మనకి హెచ్ గుర్తొస్తుంది కదా, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం హెచ్ అంటే ఎయిట్ కదా. సో అలా మనకి ఎయిటీన్ అంటే మనకి హిమాచల్ ప్రదేశ్ గుర్తు రావాలి. సో ఎయిటీన్ అనగానే హిమాచల్ ప్రదేశ్ గుర్తు రావాలి, ఎయిటీన్ అంటేనే మనకి సెవెంటీన్, నైన్టీన్ సెవెంటీ వన్ అని గుర్తుపెట్టుకోవచ్చు. సో అలా మనకి హిమాచల్ ప్రదేశ్ అయిపోయిన తర్వాత సో మిగిలిపోయిన ఏవైతే మణిపూర్, త్రిపుర, మేఘాలయ, సిక్కిం ఉన్నాయో సో ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా సెకండ్ పార్ట్ నేను మీకు మ్యాప్ పాయింట్ నుంచి చెప్పినప్పుడు చెప్పుకుంటాను. సెకండ్ పాయింట్లో మన సెకండ్ పార్ట్లో అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, సో ఇలా మనకి అస్సాం, ఈ రాష్ట్రాలన్నీ వస్తాయి. సో అక్కడే మనకి పక్కన సిక్కిం కూడా ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఈ హిమాచల్ ప్రదేశ్ కాకుండా సో ఇవన్నీ కూడా మనకి అక్కడ దగ్గరలో ఉండే సెకండ్ పార్ట్లో రాష్ట్రాలని వస్తాయి.
సో నైన్టీన్ సెవెంటీ టూలో మనకి మణిపూరు, త్రిపుర, మేఘాలయ వస్తే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఇరవై రెండవ రాష్ట్రంగా మనకి సిక్కిం ఏర్పడింది. సో దాని తర్వాత మనకి nineteen eighty seven. So nineteen eighty సెవెన్లో సో గేమ్ గేమ్ స్పెల్లింగ్ని మనకి రివర్స్లో రాస్తే ఎంఏజీ అని వస్తుంది కదా, జిఏఎంఈ. సో ఫస్ట్ త్రీ తీసుకున్నప్పుడు ఎంఏజీ వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి nineteen eighty seven. So Mizoram, M అంటే మిజోరాం, ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, జి అంటే గోవా. సో గోవా అంటే మనకి ఇరవై ఐదో రాష్ట్రం అన్నప్పుడు సో దానికంటే ముందు మనకి అరుణాచల్ ప్రదేశ్ ఇరవై నాలుగు, సో దానికంటే ముందు మిజోరాం ఇరవై మూడవ రాష్ట్రం. So nineteen eighty seven. So ఎయిటీస్లో మనకి మూడు రాష్ట్రాలు వస్తాయి, అంటే ఒకే ఇయర్ వస్తుంది ఎయిటీ సెవెన్, అందులో మనకి త్రీ స్టేట్స్ వస్తాయి. సో నైన్టీన్ సెవెంటీస్ అన్నప్పుడు అక్కడ మనకి హిమాచల్ ప్రదేశ్, దాని తర్వాత సిక్కిం తీసేస్తే మధ్యలో వచ్చేది మనకి Manipur, Tripura, Meghalaya. First confusion start అయినా ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తూ మ్యాప్ పాయింటింగ్ ఇమాజినేషన్ చేస్తున్నప్పుడు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత లాస్ట్లో మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ వస్తుందని చెప్పుకున్నాం. సో ఇక్కడ మిగిలిపోయింది ఏంటంటే ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్. ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్. సో ఇరవై ఆరు ఇరవై ఆరో రాష్ట్రంగా ఛత్తీస్గఢ్, ఇరవై ఏడవ రాష్ట్రంగా ఉత్తరాఖండ్, ఇరవై ఎనిమిదో రాష్ట్రంగా జార్ఖండ్. సో ఇక్కడ మీకు ఎక్కడైతే త్రీ త్రీ స్టేట్స్ ఉన్నాయో ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. సో ఎక్కడ కానీ మీరు క్లారిటీగా చూసుకోండి. సో ఇక్కడ నైన్టీన్ సెవెంటీస్ అన్నప్పుడు ఆ సెవెంటీస్లో సెకండ్ పార్ట్ ఇది, first first part, second part, third one, fourth one. So ఇక్కడ మ్యాప్లో సెకండ్ పార్ట్ అన్నప్పుడు ఇక్కడ మణిపూర్, త్రిపుర, మేఘాలయ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వస్తాయి. సో ఇక్కడ థర్డ్ పార్ట్లో మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా. సో ఇక్కడ ఫోర్త్ పార్ట్లో మనకి ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్. సో మనకి ఫోర్త్ పార్ట్లో మనకి కేంద్రపాలిత ప్రాంతాలు చెప్పుకున్నాం కదా మ్యాప్ పాయింటింగ్లో. ఆ కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్ ఉంటాయి. సో ఇక్కడ ఫోర్త్ పార్ట్లో చూసారా, ఇక్కడ మీకు తెలంగాణ కేంద్రపాలిత ప్రాంతం, సారీ భూపరివేష్టిత ప్రాంతాలు. సో దాని తర్వాత ఛత్తీస్గఢ్ భూపరివేష్టిత ప్రాంతం, దాని తర్వాత జార్ఖండ్ కూడా మనకి భూపరివేష్టిత ప్రాంతాలు. సో నేను మీకు మ్యాప్ పాయింటింగ్ చెప్పినప్పుడు ఆ ఫస్ట్ పార్ట్ తీరరేఖ, సెకండ్ పార్ట్ ఈశాన్య రాష్ట్రాలు, థర్డ్ పార్ట్ పైన ఉన్నటువంటి బౌండరీస్లో వస్తాయి. సో ఫోర్త్ పార్టే మనకి భూపరివేష్టిత రాష్ట్రాలు. సో ఇక్కడ మనకి ఫోర్త్ పార్ట్ అంటే ఏంటి, ఆ టూ థౌజండ్లో వస్తుంది. టూ థౌజండ్లో టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే తెలంగాణ పోతే, సో టూ థౌజండ్లో మనకి మిగిలిపోయినవి మూడు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలు మనకి భూపరివేష్టిత ప్రాంతాలు ఉన్నాయి. సో అందులో మనకి ఇరవై ఆరో రాష్ట్రం ఛత్తీస్గఢ్, ఇరవై ఏడు ఉత్తరాఖండ్, ఇరవై ఎనిమిది జార్ఖండ్. ఇలా చిన్న చిన్న లాజిక్స్తో మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో క్వశ్చన్కి ఆన్సర్ ఎప్పుడు మనకి ఎగ్జామ్లో ఉంటుంది కాబట్టి సో వాటిని చూసైనా కానీ మనం ఈజీగా ఎలిమినేషన్ ప్రాసెస్తో సో ఇది మనకి గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏ ఏ రాష్ట్రాలు ఏ ఏ సంవత్సరాల్లో ఏర్పడ్డాయి, సో ఏ స్టేట్ నుంచి విడిపోయింది అనేది ఇది నెక్స్ట్ లెవెల్. మీకు ఇంకా పాలిటీలో వెళ్ళినప్పుడు మీకు ఇంకా చాలా డెప్త్గా వస్తుంది. సో నేను జీకే పాయింట్ ఆఫ్లో కవర్ చేస్తున్నా కాబట్టి అసలు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, సో ఇండిపెండెన్స్ తర్వాత దాని తర్వాత ఏర్పడ్డ కమిటీ కమిటీలు ఏంటి, సో అవి ఏ ఏ సంవత్సరాలు ఏర్పడ్డాయి, సో ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది, సో దాని తర్వాత మనకి ఏ ఏ రాష్ట్రాలు ఏ ఏ సంవత్సరంలో ఏర్పడ్డాయి. సో ఇది మనకు ఒక ఐడియా ఉంటే సో అప్పుడు మీకు పాలిటీ అర్థమవుతుంది. సో చాలామందికి ఇప్పటికీ కూడా జీకేకి జిఎస్కి డిఫరెన్స్ తెలియదు. సో జనరల్ నాలెడ్జ్ వేరు, జనరల్ స్టడీస్ వేరు. సో ఫస్ట్ మీకు జీకే తెలిస్తేనే జనరల్ స్టడీస్ అనేది ఈజీగా అర్థమవుతాయి. స్టడీస్ అంటే ఒక దాని గురించి డీప్గా అధ్యయనం చేయడం. సో మీకు ఎప్పుడైతే మీకు ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు సుప్రీంకోర్టు తీసుకున్నారంటే సుప్రీంకోర్టు సంబంధించి అది సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పడింది, ఎంతమంది న్యాయమూర్తులు ఉంటారు, సో ఫస్ట్ ప్రధాన న్యాయమూర్తి ఎవరు, సో ఇప్పుడు ఎవరున్నారు, సో వాళ్ళ టర్మ్ ఎన్ని సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉంటారు, సో వాళ్ళ శాలరీస్ ఎంత, ఎంతమంది మహిళా న్యాయమూర్తులు ఉన్నారు, సో ఎక్కువ కాలం పనిచేస్తున్నారు, తక్కువ కాలం పనిచేస్తున్నారు, ఆ సుప్రీంకోర్టు అంటూ ఒకటి ఉంటుంది, సో దానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి అని తెలుసుకోవటం ఒక ట్వంటీ పాయింట్స్ మినిమం తెలిస్తే అది జనరల్ నాలెడ్జ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకున్నట్టు. అదే సుప్రీంకోర్టు సంబంధించి అదే మీరు పాలిటీలో చూసినప్పుడు అదే టెన్ టు ట్వంటీ పేజెస్ ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒక పది పాయింట్లు నేర్చుకుంటే అక్కడ ఒక పది పేజీలు చదువుతారు. అంటే సుప్రీంకోర్టు యొక్క విధులు ఏంటి, అధికారాలు ఏంటి, సుప్రీంకోర్టు సంబంధించినటువంటి ముఖ్యమైన కేసుల గురించి మీరు డీప్గా స్టడీ చేస్తే మీరు గ్రూప్ టూ గ్రూప్ వన్ స్థాయిలో అది మీకు జనరల్ స్టడీస్ అవుతుంది. సో మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు, సో జీకే ఇప్పుడు RAILWAY ప్రిపేర్ అవ్వాలంటే మీరు పాలిటీ చదవాల్సిన అవసరం లేదు, పాలిటీని జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకుంటే సరిపోతుంది. సో మీరు అంత డీటెయిల్గా చదవాల్సిన అవసరం లేదు. సో డిఎస్సి కావచ్చు, చిన్న చిన్న ఎగ్జామ్స్ మీరు ఏదైతే గ్రూప్ టూలో ఇప్పుడు పాలిటీ అన్నప్పుడు సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. సో సెవెంటీ ఫైవ్ మార్క్స్కి చదివినప్పుడు ఎలా చదవాలి, అదే మీకు సెవెన్ మార్క్స్ ఉన్నప్పుడు ఎలా చదవాలి అనేది మీరు మీరు ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్ని బట్టి మీరు నేర్చుకోవచ్చు. సో అనవసరంగా మీరు అన్నీ చదువుకుంటూ వెళ్ళినా జనరల్ నాలెడ్జ్ అనేది ఎంత చదివినా వస్తూనే ఉంటుంది. సో మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో చూసుకొని సో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వండి. సో నేను చెప్పేదైతే ఒకటే, మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటే సబ్జెక్ట్ అనేది చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. సో కరెంట్ అఫైర్స్ గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ బేసిక్స్ నేర్చుకోవటం వల్ల సో జనరల్ స్టడీస్ అనేది మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఇది మనకి ఈ టాపిక్ సంబంధించి. ఇక్కడ ఇయర్స్ చూసుకోండి, సిక్స్టీస్లో అన్నప్పుడు sixty, sixty three, sixty six వస్తాయి. సెవెంటీస్లో seventy one, seventy two, seventy five, ఎయిటీస్లో eighty seven, ఇక్కడ టూ థౌజండ్లో two thousand, two thousand fourteen. So ఇదే మళ్ళీ మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకొని ఒకసారి ఏ ఏ రాష్ట్రాలు ఏ ఏ సంవత్సరాల్లో ఏర్పడ్డాయి అనేది ఒకసారి చూడండి. సో దీనికి ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే మీకు, సో క్రింది వాటిని జతపరచండి. సో ఎయిటీన్త్ స్టేట్ ఏంటి, ఇరవై రెండవ రాష్ట్రం ఏంటి, ఇరవై ఐదవ రాష్ట్రం ఏంటి, పదిహేనవ రాష్ట్రంగా ఏ ఏ రాష్ట్రాలు ఏర్పడ్డాయి. సో మనకి గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, గోవా, సిక్కిం ఇచ్చాం కదా. సో భారతదేశంలో ఏర్పడేటువంటి పద్దెనిమిదో రాష్ట్రం ఏంటి, ఇరవై రెండో రాష్ట్రం ఏంటి, ఇరవై ఐదో రాష్ట్రం ఏంటి, పదిహేనో రాష్ట్రం ఏంటి. ఫ్రెండ్స్ నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, ప్రతి క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేయండి. సో ఈ ఫార్టీ వన్ వీడియో నలభై ఒక్కసార్లు నేను ప్రతి వీడియోలో చెప్పుకుంటాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సో కామెంట్స్లో ఆన్సర్ చేయట్లేదు. సో మీరు ఎంతమంది అయితే ఆన్సర్స్ చేస్తున్నారో అంతమందికే వీడియోలు ఉపయోగపడతాయి. నాకు అంటే ఎంతమంది చూస్తున్నారో యాక్టివ్గా నాకు అర్థం కావాలి అంటే సో ఎంతమంది మీరు కామెంట్స్లో ఆన్సర్ చేస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరు దయచేసి మీకు తెలిసినా తెలియకపోయినా మీరు క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను ఆ క్వశ్చన్కి ఎక్స్ప్లెయిన్ చేసి నేను కంటిన్యూ చేస్తాను. సో వీలైనంత త్వరగా నేను ఈ హండ్రెడ్ వీడియోస్ అనేది కంప్లీట్ చేస్తాను. సో ఇప్పటికి మనం ఫార్టీ వన్ వీడియోస్ అనేది కంప్లీట్ చేసాము. సో నేను చెప్పేది ఏంటంటే ఒక ఆర్డర్ ప్రకారంగానే మీరు వీడియోస్ చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. సో దీని తర్వాత నేను మళ్ళీ కొన్ని క్లాసెస్ చేస్తాను. సో ఆ క్లాసెస్ అన్ని మీకు అర్థం కావాలి అన్న ఈ హండ్రెడ్ వీడియోస్ ఎవరైతే చూస్తారో సో మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీకు మీరు ఏ బుక్ అయినా తీసుకొని మీరు ప్రిపేర్ అవ్వచ్చు. నేను ఛాలెంజ్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఎవరికైనా third edition general knowledge book కావాలి అంటే సో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో మీ దానికి సంబంధించినటువంటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. సో మీకు దగ్గరలో ఉన్న బుక్ షాప్లో కూడా అందుబాటులో ఉంటుంది. Okay friends, thank you. So next వీడియోలో మనం టాపిక్ నెంబర్ ట్వంటీ నైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.